క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, మరొకసారి మీ అందరికీ కూడా వందనములు. మరి యొక్క ఈస్టర్ పండుగ అంటే ఏంటంటే, యేసు ప్రభు వారు ఈ యొక్క సిలువలో మరి వేలాడి ఈ యొక్క మూడో రోజున మరలా యేసు ప్రభు వారు లేచారు. అంటే యేసు ప్రభు వారు మరణాన్ని జయించారు. అంటే ఎవరు యొక్క సిలువలో వేయలేదు, ఎవరు మరి చంపలేదు. అయినా లేఖనంలో నెరవేరుటకు మరి యేసు ప్రభు వారు ఈ కార్యం చేశారు. ఎందుకొరకు అంటే మరి మనందరి కొరకు, ప్రతి ఒక్కరు కూడా మరి నశించిపోకూడదని చెప్పి మనందరూ కూడా మరి సంతోషంతో సమాధానంతో మరి మెలగాలి, జీవించాలనే ఉద్దేశంతో యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. దాని నిమిత్తమై లేఖనంలో నెరవేర్చబడుట కొరకై మరి దేవుడు యేసు ప్రభు వారి కార్యాన్ని మరి చేశారు. అంటే ఈస్టర్ అంటే మరి పునరుద్ధానము. ఈ యొక్క పునరుద్ధానము దేనికి మరి సూచిస్తుందంటే నూతనమైన యొక్క జీవితానికి అర్థం. అంటే సమాధిలో యేసు ప్రభు వారిని మరి ఉంచారు. మరి ఈ సమాధి యేసు ప్రభు అయిన తర్వాత యేసు ప్రభు వారు మూడో రోజు మరి బయటికి మరి వచ్చేసారు. అంటే మరణాన్ని జయించారు. అంటే ఆ యొక్క ఖాళీ యొక్క సమాధి మన యొక్క జీవితాన్ని మరి సూచిస్తుంది. అంటే మన యొక్క జీవితం కూడా మరి మన యొక్క జీవితం యేసు ప్రభు వారిని ఆహ్వానించాలి. అంటే ఏ రీతిగా అయితే ఖాళీ సమాధిగా ఉందో మన యొక్క జీవితం అంతా కూడా సాతాను అపవాదిని తొలగించాలి. మన యొక్క జీవితంలో, మన హృదయంలో దేవుణ్ణి నింపుకోవాలి. మరి దేవుణ్ణి మనము ఎదురు చూడాలి. దేవుని యొక్క రాకడ కొరకు దేవుణ్ణి ఆరాధించాలి. అంటే ఈ నూతనమైన యొక్క హృదయము, నూతన యొక్క తలంపు, నూతన యొక్క నడవడిక అన్ని కూడా యేసు ప్రభు వారు ఈ రోజున కూడా ఇచ్చారు. ఆ యొక్క ఉద్దేశంతోనే మెలగాలి, బ్రతకాలి అనే ఉద్దేశంతో యేసు ప్రభు వారు ఈ యొక్క ఈస్టర్ అనేది పునరుద్ధానంతో మనకు కూడా ఈ యొక్క నేర్పించారు. కాబట్టి క్రీస్తు బిడ్డలుగా మనం ఉంటున్నామంటే మనం నీతితో, నిజాయితీతో, సంతోషంతో, మరి పరిశుద్ధతతో జీవించాలి అనేదే ఈ యొక్క ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా మరొకసారి ఈ యొక్క ఈస్టర్ పండుగ యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా వందనాలు నేను తెలియపరుస్తున్నాను.